హాయ్ ఆస్పిరెంట్స్ వెల్కమ్ టు జిఎస్ఆర్ అకాడమీ పద్మ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రకటించిన మొత్తం పద్మ అవార్డుల సంఖ్య నూట ముప్పై రెండు ఇందులో విభూషణ్ ఐదు పద్మభూషణ్ పదిహేడు పద్మశ్రీ నూట పది పద్మవిభూషణ్ గ్రహీతలు ఐదుగురు ఫస్ట్ వన్ కొణిదల చిరంజీవి ఆంధ్రప్రదేశ్ కళారంగం సెకండ్ వన్ ఎం వెంకయ్యనాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రజా వ్యవహారాలు థర్డ్ వన్ పద్మసుబ్రహ్మణ్యం తమిళనాడు కళారంగం ఫోర్త్ వన్ మాల బాలి ఫ్రమ్ తమిళనాడు కళారంగం ఫిఫ్త్ వన్ బిందేశ్వర్ పాఠక్ ఫ్రమ్ బీహార్ సేవారంగం పద్మభూషణ్ గ్రహీతలు పదిహేడు మంది ఫస్ట్ వన్ ఎం ఫాతిమా బేబీ ప్రజా వ్యవహారాలు ఫ్రమ్ కేరళ సెకండ్ వన్ హెచ్ఎన్ కామ సాహిత్యం విద్య ఫ్రమ్ మహారాష్ట్ర థర్డ్ వన్ మిథున్ చక్రవర్తి కళలు ఫ్రమ్ పశ్చిమ బెంగాల్ ఫోర్త్ వన్ సీతారాం జెందాల్ వాణిజ్యం ఫ్రమ్ కర్ణాటక ఫిఫ్త్ వన్ కుందన్ వ్యాస్ సాహిత్యం విద్య ఫ్రమ్ మహారాష్ట్ర సిక్స్త్ వన్ కెప్టెన్ విజయకాంత్ కళలు ఫ్రమ్ తమిళనాడు సిక్స్త్ సెవెంత్ వన్ ఉషా ఉదుప్ కళలు ఫ్రమ్ పశ్చిమ బెంగాల్ ఎయిత్ వన్ ప్రసాద్ ఠాకూర్ వైద్యం ఫ్రమ్ బీహార్ నైన్త్ వన్ యాంగ్ లియూ వాణిజ్యం ఫ్రమ్ తైవాన్ టెన్త్ వన్ రామ్నాయక్ ప్రజా వ్యవహారాలు ఫ్రమ్ మహారాష్ట్ర లెవెంత్ వన్ సత్యబ్రత ముఖర్జీ ప్రజా వ్యవహారాలు ఫ్రమ్ పశ్చిమ బెంగాల్ ట్వెల్త్ వన్ బాల్చంద్ మెహతా వైద్యం ఫ్రమ్ మహారాష్ట్ర థర్టీన్త్ ప్యారేలాల్ శర్మ కళలు ఫ్రమ్ మహారాష్ట్ర ఫోర్టీన్త్ వన్ మధుసూదన్ పటేల్ వైద్యం ఫ్రమ్ గుజరాత్ ఫిఫ్టీన్త్ ఓలంచేరి రాజగోపాల్ ప్రజా వ్యవహారాలు ఫ్రమ్ కేరళ సిక్స్టీన్త్ అంబాదాస్ మాయాలు కళలు ఫ్రమ్ మహారాష్ట్ర సెవెంటీన్త్ వన్ తోగాన్ రిన్ పోచే ఆధ్యాత్మికం ఫ్రమ్ లద్దాఖ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ జిఎస్ఆర్ అకాడమీ